విజయనగరంలో 100 కేజీల గంజాయి స్వాధీనం. విజయనగరం జిల్లా బొండపల్లి పోలీసులకు రాబడిన ఖచ్చితమైన సమాచారంతో గొట్లాం బైపాస్ రోడ్ జంక్షన్ వద్ద వాహన తనిఖీలు చేపడుతుండగా ఒరిస్సా నుంచి తమిళనాడు రాష్ట్రానికి స్విఫ్ట్ కారులో గంజాయిని తరలిస్తున్నారు. అందులో ఇద్దరు నిందితుల్లో ఒకరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 48 ప్యాకెట్లలో గల 100 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని పట్టుబడిన నిందితులు ఇచ్చిన సమాచారంతో మరో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి మొత్తంగా నలుగురు నిందితులను రిమాండ్కు తరలించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరాలను మీడియాకు వెల్లడించారు.
బండిలో ఇద్దరు ఈ గాంజా కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒడిశా నుంచి తమిళనాడుకి తీసుకెళ్లే క్రమంలో మనం సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరిలో ఒకడు పారిపోయాడు, ఒకడు మనం అరెస్ట్ చేశాము. మనం అరెస్ట్ చేసిన అతను మనోరంజన్ మిశ్రా. అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒడిశా స్టేట్లో ఉంటాడు. అతను ఒక ట్రాన్స్పోర్టర్గా, అంటే అతనికి కొంత డబ్బు ఇచ్చి ఈ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి సుదర్శన్ ఖోరా అనే అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ పొట్టంగి నుంచి పంపించడం జరిగింది. సో ఎవరైతే ఇద్దరు ఈ బండిలో వచ్చారో వాళ్ళిద్దరికి కొంత అమౌంట్ ప్రామిస్ చేసి వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసేదానికి పంపించడం జరిగింది.